Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జగదాత్రి దివ్యాంక సురేష్ల పెళ్ళి ఎక్కడ జరగబోతుందో అని తెలుసుకోవడానికి దివ్యాంకకి కాల్ చేసి హలో దివ్యాంక అని అంటూ ఉండగా, ఏంటి నాతో నీకు పనేంటి, నాకెందుకు కాల్ చేశావు అని సూటిగా ప్రశ్నిస్తూ ఉంటుంది దివ్యాంక. ఏం లేదు, మా అన్నయ్యని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావన్న ఇన్ఫర్మేషన్ నాకొచ్చింది, అది కరెక్టో కాదో నీతో తేల్చుకుందామని కాల్ చేశానులే, అయినా మన దివ్యాంకే కదా మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తుందని నేను చెప్పాను అని అంటూ ఉండగా, నీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని దివ్యాంక అంటూ ఉంటుంది. ఎక్కడున్నారు మీరు ఇప్పుడు? లేదంటే ఏదైనా ఫేక్ ప్లాన్ చేసి మమ్మల్ని సిటీ అంతా తిప్పించాలని నువ్వు ప్లాన్ చేసావా? నిన్నే అడుగుతుందే తెలిసిపోతుంది కదా, అందుకే నీకు కాల్ చేశా అని జగదాత్రి అడుగుతూ ఉండగా, నీతో మాట్లాడే అంత పని నాకు లేదు, నేను ముంబైలో ఉన్నాను, నీకు పని లేకుంటే ఏ పనైనా చూసుకో, నా టైం వేస్ట్ చేయకు అని అంటూ కాల్ కట్ చేస్తుంది దివ్యాంక. ఇక జగదాత్రి కేదార్తో ఇలా అంటుంది, కన్ఫర్మ్ పెళ్ళి చేసుకోబోతుంది, ఏర్పాట్లన్నీ చేసేసింది, తను ఈ సిటీలోనే ఉంది అని అనేస్తుంది జగదాత్రి. ఇక మరి ఇప్పుడు ఆ పెళ్ళి ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవడం ఎలా అని కేదార్ అడుగుతుండగా, రమ్య నా ల్యాప్టాప్ తీసుకురా అని అంటూ ఉంటుంది జగదాత్రి. అలాగే అంటూ ల్యాప్టాప్ని తీసుకొచ్చి దివ్యాంక ఫోన్ సిగ్నల్స్ ఎక్కడ ట్రేస్ అవుతున్నాయో తెలుసుకునే ప్లాన్ చేస్తుంది జగదాత్రి. ఇక కేదార్ ఆ లొకేషన్ని ఫైండ్ అవుట్ చేసి ఎస్ గాట్ it, Uppal ఉప్పల్లో చూపిస్తుంది పద అని అంటూ తొందరగా కేదార్ బయలుదేరబోతుండగా ఆగు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఏంటి దాత్రి అని కేదార్ అడుగుతుండగా, అసలు ఈ పెళ్లి జరుగుతుందని తెలిసాక వదిన చేసే ఫస్ట్ పని ఏంటంటావు అని జగదాత్రి అంటుండగా, ఫోన్ సిగ్నల్స్ని ట్రేస్ చేయడం అని అనేస్తాడు కేదార్. మరి అటువంటి పని వదిన చేస్తుందని తెలిసాక దివ్యాంక అంత ఈజీగా క్లూస్ వదిలిపెడుతుందని నువ్వెలా గెస్ చేశావు అని జగదాత్రి అంటూ ఉండగా, మళ్ళీ ల్యాప్టాప్ని ఓపెన్ చేసి మళ్ళీ సిగ్నల్స్ని ట్రేస్ చేయడానికి ట్రై చేస్తాడు కేదార్. మళ్ళీ ఇంకొకసారి వేరే లొకేషన్ చూపించడంతో అవుందాత్రి అని కేదార్ నీరసించిపోతాడు. ఇక ఖచ్చితంగా మనం ఈ ఫోన్ సిగ్నల్స్ ద్వారా దివ్యాంకాని మాత్రం పట్టుకోలేం అని అంటూ ఉండగా, అన్ని వైపుల నుండి లాక్ చేసింది కదా అని అనుకుంటూ కేదార్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు కౌశికి ఎందుకు ఇలా చేస్తున్నావు సురేష్ అని బాధగా అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ జగదాత్రి ఖచ్చితంగా ఈ ప్లాన్ ద్వారానైతే దివ్యాంకాని పట్టుకోలేం, ఏదో ఒకటి మనమే ప్లాన్ చేసి మరీ పట్టుకోవాలి అని అంటుండగా అందరూ ఆలోచనలో పడిపోతారు. ఇక జగదాత్రి ఐడియా అని అంటుంది. ఏంటది అని అంటూ ఉండగా, సిటీలో ఏదైనా క్రైమ్ న్యూస్ రిపోర్ట్ చేసి అది సురేష్ అన్నయ్యకి తెలిసేలా తన ఇన్ఫార్మర్ ద్వారా తెలిసేలా చేయాలి. అప్పుడు సురేష్ అన్నయ్య ఎక్కడున్నాడన్నది మనకు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక సురేష్కి కాల్ చేస్తే ఏదైనా ప్రయోజనం ఉంటుందా అని వేరొకరు అడుగుతూ ఉండగా దివ్యాంక బ్లాక్మెయిల్ నుండి బయటపడేంత వరకు సురేష్ అన్నయ్య మనకు కోఆపరేట్ చేయడు అని జగదాత్రి అనేస్తుంది. ఇక రమ్య వెంటనే ఇప్పటికిప్పుడు సిటీలో క్రైమ్ ఎలా జరుగుతుంది మేడం అని అంటుండగా మనమే సృష్టిద్దాం, మనమే సురేష్ అన్నయ్యకి తెలిసేలా చేద్దాం అని కేదార్ అనేస్తాడు. జగదాత్రి చిన్న చిరునవ్వు చూపిస్తూ ఉంటుంది. ఇక నాకు సెటప్ కావాలి అని జగదాత్రి రమ్యని అనగానే అలాగే మేడం అని అంటూ క్షణాల్లో ఏర్పాట్లు చేసేస్తుంది. ఇక జగదాత్రి టీం మెంబర్ అయిన ఒకరు ఒక వ్యక్తిని కత్తితో, రాజు అనే వ్యక్తి కత్తితో మరొక వ్యక్తిని పొడవడానికి ప్రయత్నిస్తూ ఉండగా ముందు వ్యక్తి పరిగెడుతూ ఉంటాడు. ఇక ఆ రాజు ముందున్న వ్యక్తిని పట్టుకొని కసా కసా పొడిచినట్టు చూపిస్తూ ఉండగా రమ్య వీడియో తీస్తూ ఉంటుంది. ఓకేనా మేడం అని రాజు అడుగుతూ ఉండగా పర్ఫెక్ట్ అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక రమ్యకి ఆ వీడియోనిస్తూ తొందరగా ఎడిట్ చేయి అని చెప్పేస్తుంది. నువ్వు సురేష్ అన్నయ్యకి ఇన్ఫార్మర్లా కాల్ చేయి అనగానే వేరే టీం మెంబర్ ఫోన్ తీసుకొని సురేష్కి కాల్ చేస్తాడు కేదార్. అన్నోన్ నెంబర్ నుండి సురేష్కి కాల్ వస్తూ ఉండగా దివ్యాంక ఎత్తొద్దు అని చెప్తూ ఉన్నా కూడా ఒక్క నిమిషం మేడం అని కాల్ లిఫ్ట్ చేస్తాడు సురేష్. హలో, నేను గిరీష్ వాళ్ళ ఫ్రెండ్ని, సిటీలో ఒక పెద్ద క్రైమ్ జరిగింది, గిరీష్ని అడిగితే మీకు చెప్పమన్నారు, అందుకే మీకు కాల్ చేశాను అని అంటూ ఉండగా నేను సిటీలో లేను, రేపొచ్చాక కలుస్తాను అని అంటుంటాడు సురేష్. లేదు, అది మినిస్టర్ తమ్ముడు వేరే వాళ్ళని కత్తితో పొడిచిన వీడియో, నేను మీకే డైరెక్ట్గా ఇవ్వాలి అని అంటూ ఉంటాడు కేదార్. అది కాదు అని సురేష్ అంటుండగా లేదు సార్, నేను ఎవరిని నమ్మలేను, మిమ్మల్ని తప్ప, మీరు కాదంటే చెప్పండి అని కేదార్ అంటూ ఉండగా సురేష్ అడ్రస్ చెప్పబోతుండగా దివ్యాంక స్పీకర్ పైన చెయ్యి పెట్టి అలా అడ్రస్ చెప్పేస్తావేంటి అని అంటూ ఫోన్ని లాక్కోగా కేదార్తో పక్కనున్న జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది. ఇప్పుడు సురేష్ అన్నయ్యని దివ్యాంక ఆపినట్టుంది, నువ్వు కౌశిక్కి వదినకి వీడియో ఇచ్చేస్తానని బెదిరించు, అప్పుడు అడ్రస్ చెప్తుంది అని అనగానే అలాగే అని అంటాడు కేదార్. ఇక దివ్యాంక ఫోన్ని లాక్కొని నువ్వు మా ఛానల్కి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ని ఇచ్చేయ్, నీకు కావాల్సింది వాళ్ళు ఇస్తారు అని అంటుండగా లేదు మేడం, నేను ఎవరిని నమ్మను, ముఖ్యంగా మీ ఛానల్ వాళ్ళని అసలే నమ్మను, మీరు కాదంటే చెప్పండి, కౌశికి గారు కూడా నాకు తెలుసు, తనకి వీడియో ఇస్తాను అని అంటుండగా నీ దగ్గర వీడియో ఉందన్న ప్రూఫ్ నాకేంటి, నాకు వీడియో సెండ్ చేయి అనగానే వీడియోని సెండ్ చేస్తాడు కేదార్. ఇక ఆ వీడియో చూసి ఇది ఒరిజినల్ లాగానే ఉంది మేడం అని అంటూ సురేష్ చెప్తూ ఉండగా ఇక అడ్రస్ చేంజ్ చేస్తున్నా అని దివ్యాంక అడ్రస్ సెండ్ చేస్తుంది. ఇక ఆ అడ్రస్ని చూసిన జగదాత్రి కౌశికి ఫోన్ చేసి లొకేషన్ తెలిసిందా వదిన, లొకేషన్ పంపిస్తున్నాను అక్కడికి వచ్చేయండి అని అంటూ కాల్ కట్ చేస్తుంది జగదాత్రి. ఇక బాధగా ఉన్న సురేష్ని దివ్యాంక కదుపుతూ ఉండగా నాకు భయంగా ఉంది, కౌశికి తెలిస్తే ఏదైనా ప్రమాదం చేసుకుంటుందేమో అని అంటుండగా అక్కడున్న మేకప్ ఆర్టిస్టులని చూపిస్తూ ఇది షూటింగ్ అని చెప్తాను, నువ్వు నా గురించి బాధపడు, భయపడే తప్ప కౌశికి గురించి ఆలోచించకు అని అంటూ వెళ్ళి పీటల మీద కూర్చొని పంతులు గారిని మంత్రాలు చదవమని దివ్యాంక చెప్తుండగా పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. కౌశ కౌశికి గురించి ఆలోచిస్తున్న సురేష్ డల్గా ఉండగా ఏంటమ్మా లవ్ మ్యారేజ్ అని తెలుస్తుంది కానీ పెళ్లి కొడుక్కి కూడా ఈ పెళ్లి ఇష్టం లేదా అని దివ్యాంకాని అడుగుతూ ఉండగా అదేం లేదు, వాళ్ళ వాళ్ళెవరూ లేరని బాధపడుతున్నాడంతే అని అంటూ కాస్త సురేష్కి దగ్గరగా జరిగి ఇలా అంటూ ఉంటుంది. పెళ్లి కాకముందే నేను తల్లయ్యానని, నా కడుపులో బిడ్డ పెరుగుతుందని, నీతో పెళ్లి జరగలేదని బయట తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. నువ్వు నేను కౌశికితో సహా అందరూ నడి రోడ్డున పడిపోతాం. ముందుగా ఆలోచించుకో, ఈ పెళ్లి జరగనివ్వు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది దివ్యాంక. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ తాళి కట్టమని సురేష్కి ఇవ్వగా అప్పుడే అదే టైంలో కౌశికి జగదాత్రిల కార్లు గుడి ముందుకు వచ్చి ఆగుతాయి. ఇదే టెంపుల్ వదిన అనగానే కోపంగా లోపలికి వెళ్తూ ఉంటారు ముగ్గురు. అదే టైంలో సురేష్ దివ్యాంక మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఇక ఆపండి అని గట్టిగా అరుస్తుంది కౌశికి. ఇక ఆపేసి నిలబడతాడు సురేష్. ఏంటి సురేష్ ఇది, నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని అంటూ ఉండగా దివ్యాంక మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, నీకేంటి నొప్పి అని అంటుండగా ఈ మాటలన్నీ నీ మాటలని అన్నయ్య మాటలు కావని నాకు తెలుసు, ఎవరిని నువ్వు మభ్యపెట్టాల్సిన అవసరం లేదు అని జగదాత్రి దివ్యాంకకి వార్నింగ్ ఇస్తుండగా కేదార్ కూడా బావా ఇది తప్పు బావా, జీవితంలో కొన్ని చేసిన తప్పులకి ప్రాయచిత్తాలు కానీ శిక్షలు కానీ క్షమాపణ కానీ ఉండదు, అటువంటి తప్పు నువ్వు చేస్తున్నావు బావా అద్దు అని అంటుండగా దివ్యాంక వీళ్ళు పిలువని అతిథులు, నువ్వు మంత్రాలు చదువు పంతులు అని అంటూ సురేష్ని తాళి కట్టమంటూ ఉండగా కౌశికి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ కార్ దగ్గరికి వెళ్ళి తన రివాల్వర్ని తీసుకొని కోపంగా వస్తూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదువుతుండగా మళ్ళీ ఆ సురేష్ దివ్యాంక మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఆపండి అని అంటూ దివ్యాంక తలకి గన్ గురి పెడుతుంది కౌశికి. ఇక దాంతో భయంగా లేచి సురేష్ వెనకాలకి వెళ్ళి దాక్కుంటుంది దివ్యాంక. ఇప్పుడు దివ్యాంక నాటకాన్ని కౌశికి బయట పెడుతుందా? దివ్యాంక నుండి సురేష్ బయటపడగలడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.